హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా రిక్వెస్టెడ్ వీడియో అండి. ఎందుకంటే చాలామంది నన్ను అడిగి ఉన్నారు కూడా, త్వరగా అప్పులు తీరటానికి ఏదైనా ఒక రెమెడీ ఉంటే చెప్పండి, చాలా అప్పుల్లో కూరుకుపోయాం, వాటి నుంచి ఎలాగైనా బయటపడాలి, దానికి ఒక మంచి రెమెడీ చెప్పండి, అలా అప్పులు తీర్చడానికి ఏదైనా మంచి రోజు ఉందా అంటూ నన్ను చాలామంది అడిగారండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు శనివారం రోజు మైత్రేయి ముహూర్తం అండి. ఈరోజు రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల లోపు మీరు గనక ఈ చిన్న పని చేస్తే చాలు, కోట్ల అప్పు ఉన్నా కూడా కర్పూరంలా కరిగిపోతుంది. జన్మలో మళ్ళీ ఒక్క రూపాయి కూడా అప్పు అన్నది చెయ్యరండి మీరు. అంతటి అద్భుతమైన ముహూర్తం ఈ మైత్రేయి ముహూర్తం. ఈ మైత్రేయి ముహూర్తం గురించి చాలా మందికి తెలుసు, తెలియని వాళ్లకు మాత్రమే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. నిజానికి ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. అలాగే మనకు జనవరి ఇరవై ఐదు కూడా ఇరవై ఉంది. ఇలా ఈ సంవత్సరము డేట్ కూడా కలిసి వచ్చినటువంటి రోజు చాలా అద్భుతమైన రోజు. మళ్ళీ ఇలా మనకు అంకెలు సంఖ్యలు కలిస్తే గనక ఆ రోజు చాలా అద్భుతంగా పనిచేస్తుంది మనం ఏం చేసినా కూడా. కాబట్టి ఈ రోజుని ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోకండి. మనం అవసరాలకి డబ్బు అందుబాటులో లేనప్పుడు అప్పులు చేస్తూ ఉంటాం. అదే చిన్నదైనా పెద్దదైనా అప్పు చేసేస్తూ ఉంటాం. పిల్లల చదువులు కానీ, పెళ్ళిళ్ళ కోసమని, ఉద్యోగాల కోసమని, ఇల్లు కట్టుకోవటం కోసమని, లేదా బిజినెస్ కోసమో, హెల్త్ పరంగా ఇలా మన అవసరాలకి డబ్బు అప్పు చేస్తూ ఉంటాం. ఆ డబ్బుతో మన అవసరాలు తీర్చుకుంటాం. ఇక డబ్బు అయితే తీసుకున్నాం, అవసరమైతే తీరిపోయింది. మరి అప్పు తీరేదెలా? తీరే మార్గం ఎంతకీ కనపడదే. నెల నెల వడ్డీలు కట్టడంతోనే జీవితం సరిపోతుంది. వచ్చే డబ్బులు వడ్డీలకే సరిపోవటం లేదు. ఇక అసలు ఎలా తీర్చాలి? తీసుకున్న అప్పుని ఎలా తీర్చాలి? అలాంటప్పుడు చేసుకున్న అప్పు ఎలా తీరాలి? అందుకు కావాల్సిన డబ్బు ఎలా వస్తుంది? ఎంత ప్రయత్నం చేసినా కూడా అప్పు తీరటం లేదు అంటూ నన్ను చాలామంది అడిగారండి. అప్పులు తీరటానికి ఏదైనా ఒక మంచి మార్గం ఉంటే చెప్పండి, మంచి ఉపాయం ఉంటే చెప్పండి. త్వరగా అప్పులు తీరటానికి ఏదైనా ఒక మంచి ముహూర్తం, మంచి రోజు, ఒక పర్టికులర్ అయినటువంటి రోజు ఏదైనా ఉందా అప్పుల బాధ తీరటానికి? అప్పుల బాధ పడలేకున్నాం నిజానికి, దానికోసం ఒక మంచి మార్గం ఉంటే ఏదైనా చెప్పండి అంటూ నన్ను చాలామంది అడిగారండి. అలాంటి వారందరికీ కూడా ఈరోజు ఒక అద్భుతమైన మార్గం అండి నేను చెప్పబోతున్నది. ఇక్కడ నేను చెప్పబోయేటటువంటి ఈరోజు మీకున్న అప్పుల్లో ఒక పది రూపాయలైనా తీర్చగలిగారు అంటే మీకు తెలియకుండానే మీకు కోట్లల్లో ఉన్న అప్పు అయినా సరే మీకు తెలియకుండానే తీరిపోతుందండి. అలాగే జన్మలో మళ్ళీ అప్పు అన్నది చెయ్యరు.
అలాంటి గొప్ప రోజు, అలాంటి గొప్ప ముహూర్తం అండి ఈరోజు నేను చెప్పబోయేటటువంటి ఈ ముహూర్తం అండి. అదే మైత్రేయి ముహూర్తం. ఇది ప్రతి నెలలో వస్తూనే ఉంటుంది. మీకు ఈ నెల కుదరలేదు అంటే వచ్చే నెలైనా ఈ మైత్రేయి ముహూర్తం ఎప్పుడు వస్తుందో తెలుసుకొని అప్పుడు కూడా చేసుకోవచ్చు. కానీ అప్పుల ఊబిలో కూరికిపోయాం, ఊపిరి ఆడటం లేదు, కాబట్టి ఇది చూసిన వెంటనే చేసేయాలి అని అనుకుంటారు కదా, వెంటనే చేసుకోండి, ఈ అప్పులన్నీ తీరిపోతాయి. ఇక ఈ మైత్రేయి ముహూర్తం వచ్చేసి మనకు రెండు వేల ఇరవై ఐదు జనవరి శనివారం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుండి తెల్లవారుజాము మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుందండి. మీరు కనుక కష్టము అని అనుకోకుండా, ఇబ్బంది అనుకోకుండా, శ్రమ అనుకోకుండా అలారం పెట్టుకుని అయినా సరే ఆ టైంలో మీరు నిద్ర లేవండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా అప్పుల ఊబిలో కూరుకుపోయి ప్రతిక్షణం మనశ్శాంతి లేక సతమతమైపోయి గిలగిల గింజుకుంటున్న మనం ఇలా ఒక మంచి ముహూర్తం, మంచి సమయం వచ్చింది మన కష్టాల నుంచి బయటపడవేయటానికి అన్నప్పుడు కాస్త కష్టమైనా కూడా లేచి చేసుకోవటంలో ఇబ్బంది అన్నది ఉండకూడదు. ఇబ్బందిగా మనం ఫీల్ అవ్వకూడదు మెయిన్. అలా మీరు అలారం పెట్టుకొని లేవండి. మీరు ఇక్కడ నేను చెప్పినట్టుగా చేసినట్టయితే కోట్ల అప్పులున్నా కూడా కర్పూరంలా కరిగిపోతాయి. ఈ మైత్రేయి ముహూర్తంలో మీకు ఏం చెయ్యాలి అంటే ఇక్కడ మీకు కొన్ని వస్తువులు కావాలండి. వాటిని ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనకు మైత్రేయి ముహూర్తం అన్నది మిడ్ నైట్ వస్తుంది, అర్ధరాత్రి తెల్లవారుజాములోకి వస్తుంది. కాబట్టి అప్పుడు దేన్ని వెతుక్కోకండి. నైట్ పడుకునే ముందు ఏమున్నాయి ఏం లేదని చూసి సిద్ధం చేసి పడుకోండి. ఇక వాటిల్లో మీకు కావాల్సింది ఏంటంటే ఒక కవర్ అండి, ఎన్వలప్మెంట్ కవర్. అంటే మనం ఈ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, వాటికి వీటికి ప్రజెంటేషన్కి డబ్బు పెట్టి ఇస్తుంటాం కదా, అలాంటి కవరు. ఇంకొచ్చి బిర్యానీ ఆకు ఒకటి, పచ్చకర్పూరం, ఒక వసకొమ్ము, పునుగు. ఈ పునుగు అనేది మనకు పూజా సామాగ్రి స్టోర్లో దొరుకుతుందండి. అందుకే మీరు ముందుగానే ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోండి. ఇక మీరు ఎంత అప్పు అయితే తీర్చాలి అనుకుంటున్నారో అంత డబ్బు, అంటే ఇంకా ఉన్నట్టుండి అకస్మాత్తుగా మీ దగ్గర లక్షల్లో నోట్లు కోట్లలో అప్పు ఉంటే అది తీర్చడానికి డబ్బు ఉండదు కదా. అలాంటప్పుడు ఏం చేస్తారు, మీకు అప్పుడు అందినంత, మీకు బుద్ధి పుట్టినంత మీరు రెడీ చేసుకోవాలి. ఇలా ఇలా గనక మీరు ఈ మైత్రేయి ముహూర్తంలో ఎంత అనిపిస్తే మీకు అంత, పదకొండు రూపాయల, యాభై ఒక్క రూపాయ, నూట ఒక్క రూపాయ ఇట్లా మీకు లక్షల్లో కోట్లలో ఉంది, మేమంతా ఆ మైత్రేయి ముహూర్తంలోనే తీర్చేయాలా అని కాదు. మీ అప్పు తాలూకా ఒక్క పది రూపాయలు తీర్చినా కూడా వాళ్ళ అప్పు ఈజీగా త్వరగా తీరే మార్గాలు కనిపిస్తాయి. అదన్నమాట విషయం. ఇంకా అలా మీరు ఎంత డబ్బు వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారు ఆ సమయంలో మీకు తోచినంత, మీకు బుద్ధి పుట్టినంత డబ్బును రెడీ చేసి పెట్టుకోండి. ఇక ఈ వస్తువులన్నింటినీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. మీరు ఎంతమంది దగ్గర అప్పు తీసుకున్నారో అన్ని కవర్లు సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే అప్పు అన్నది ఒక్కరి దగ్గరే తీసుకోరు కదా. ఒక్కరి దగ్గర పదివేలు, ఇంకొక దగ్గర ఇరవై, ఇంకొక యాభై, లక్ష ఇట్లా చేస్తూ ఉంటారు అవసరాలకు మించి. అలా మీరు ఎంతమంది దగ్గర చేసుకున్నారో, అప్పు తీసుకున్నారో గుర్తు చేసుకోండి. వాళ్ళ పేర్లుని గుర్తు చేసుకోండి, అమౌంట్ని గుర్తు చేసుకోండి. అంతేకాని అందరి అమౌంట్ రాసి ఒకే కాగితంలో పెడితే, ఒకే కవర్లో పెడితే కుదరదు. ఎవరి కవరు వారికి సపరేట్, ఎవరి వస్తువులు వారికి కూడా సపరేట్గా పెట్టాలి. అన్ని కవర్లు కూడా సిద్ధం చేసుకోవాలి. ఇక ఒక్కొక్క కవర్ మీద మీరు అప్పు ఇవ్వాల్సిన వారి పేరు, మీరు అప్పుగా తీసుకున్న డబ్బు ఎంతైతే ఉందో ఆ డబ్బు అక్కడ రాయాలి. ఈ కవర్ మీద అన్నది రాయాలి. ఇక ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు ఆ కవర్ మీద నాలుగు మూలల పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. ఇక అందులో పదకొండు రూపాయలు లేదా యాభై ఒక్క రూపాయో నూట ఒక్క రూపాయో మీరు ఎంతైనా ఇంకా ఎక్కువ తీరుస్తాము అంటే అంత కూడా పెట్టచ్చు. కానీ ఆ సమయంలో మీకు ఎంత తోస్తే అంత డబ్బు అందులో పెట్టండి. ఇక ఈ మైత్రేయి ముహూర్తం సమయంలో మాకు వీలుంది, వారు దగ్గరలోనే ఉంటారు అని అనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా వెళ్ళి వారికి ఆ డబ్బులను ఇచ్చేయవచ్చు. ఇక ఈ డబ్బులను మీరు ఆ కవర్లో పెట్టాక ఇక ఆ తర్వాత ఏం చేస్తారు, బిర్యానీ ఆకు మీద మీకు ఎంత అప్పు ఉంది అన్నది రాసి, అంటే అంకెల్లో రాసి ఆ బిర్యానీ ఆకును కవర్లో పెట్టాలి. ఇక వసకొమ్ము, ఆ తర్వాత చిన్న పచ్చ కర్పూరం ముక్క అన్నింటినీ కూడా కవర్లో పెట్టేసి ఆ పైన ఆ కవర్కి తప్పనిసరిగా పునుగు అనేది కవర్ మొత్తంగా రాయాలండి. పునుగు అనేది ఇక్కడ చాలా ముఖ్యం. పూజ స్టోర్లో దొరుకుతుంది, తప్పకుండా ట్రై చెయ్యండి. అలా రాశాక ఆ కవర్ని ఏం చేస్తారు, ఒక ప్లేట్లో పెట్టి దేవుడి ముందు పెట్టి దేవుడి దగ్గర ఇలా చెప్పుకోండి, మేము అప్పుల్లో సతమతం అయిపోతున్నాం, అప్పుల బాధ తట్టుకోలేకపోతున్నాం, మాకు ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాం. ఈ మైత్రేయి ముహూర్తంలో చేసుకున్న ఈ పరిహారం వల్ల మేము అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా అప్పులన్నీ తీరిపోవాలి, అలా తీరే మార్గాన్ని మాకు చూపించు స్వామి అని మనసారా మీ ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ మీరు వేడుకోండి.
ఇక ఆ కవరు ఆ రోజంతా అలా ఆ పూజా మందిరంలోనే పెట్టేసేయండి. మరుసటి రోజు తీసుకొని ఇక ఆ డబ్బును మీరు ఎవరికైతే ఇవ్వాలి అనుకుంటున్నారో వాళ్లకు ఇచ్చేసేయండి. మాకు దగ్గరలోనే ఉన్నారు, మేము వెళ్ళి ఇవ్వగలము అని అనుకుంటే మరుసటి రోజు ఇచ్చేసేయండి. వాళ్ళ దగ్గరుంటే వెళ్ళి ఇచ్చేయండి. లేదు వాళ్ళు దూరంలో ఉన్నారు, మేము వెళ్ళలేం అని అంటే గనుక మీరు మైత్రేయి ముహూర్తంలో కవర్లో పెట్టిన డబ్బులు మరుసటి రోజు బ్యాంకులో వేసి తర్వాత వారికి ఆన్లైన్ ద్వారా పంపేయవచ్చు. ఇంకా బిర్యానీ ఆకును ఏం చేస్తారు అంటే దాన్ని కాల్చి బూడిద చేసి బయటకు తీసుకెళ్ళి విశ్వంలోకి ఊదేయండి. మా అప్పులన్నీ తీరిపోయేటట్టు చెయ్యి, మా అప్పులన్నీ తీరిపోయాయి, మేము చాలా హ్యాపీగా ఉన్నాం అంటూ ఆ విశ్వానికి మీ కోరిక అన్నది చెప్పుకోండి. ఇక పచ్చ కర్పూరం, వసకొమ్ము మళ్ళీ కూడా తిరిగి వాడుకోవచ్చు. లేదంటే వాటిని ఏదైనా చెట్టు మొదట్లో వేసేసి మళ్ళీ వచ్చే నెల కొత్తవి తీసుకోవచ్చు. మీరు గనుక ఈ మైత్రేయి ముహూర్తంలో ఇలా చేశారు అంటే కోట్లల్లో ఉన్న అప్పు కూడా కర్పూరంలా తీరి కరిగిపోతుంది. మరి మళ్ళీ మళ్ళీ అప్పు చెయ్యాలన్న ఆలోచన రాదు, ఆ పరిస్థితి రాదు, ఆ ఇబ్బంది రాదు. అంటే మీ పరిస్థితి అంత బాగుంటుంది అని అర్థం. మళ్ళీ అప్పులేకి వెళ్ళరు అని అర్థం. ఫైనాన్షియల్గా కూడా మీరు చాలా స్ట్రాంగ్ అవుతారు అని అర్థం. డబ్బు పరంగా ఏ ఇబ్బంది, ఏ ఆటంకాలు లేకుండా ఉంటారు అని అర్థం. ఇలా గనక మీరు ఒక్క నెల చేశారు, ఒక్కసారి చేశారు అంటే ఈ మైత్రి ముహూర్తంలో రేపే కాబట్టి రేపు నైటు చేసి చూడండి. పరిస్థితుల్లో మార్పు అనేది మీరే గమనిస్తారు. అప్పులు తీరటానికి మార్గాలు అనేవి మీకే కనిపిస్తాయి. ఇక మీరే ప్రతి నెల కూడా చేసుకుంటారు. ఎందుకంటే అంత అద్భుతమైన రిజల్ట్ అనేది ఈ మైత్రేయి ముహూర్తం మీకు చూపిస్తుందండి. ఇక ఎన్నాళ్ళు చెయ్యాలి అని అంటే మీకు రేపు చెయ్యంగానే మీ అప్పు తీరే అవకాశం ఉంది, మీకు అప్పు తీరే మార్గం కనిపించింది, తీరిపోయింది అనుకున్నారా, ఇంకా మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. లేదు మా అప్పు ఇంకా తీరట్లేదు, కొద్ది కొద్దిగా తీరింది, ఇంకా ఉంది అని అనుకుంటారా, మీ అప్పు పూర్తి తీరిపోయే వరకు ప్రతి నెల కూడా ఈ మైత్రేయి ముహూర్తంలో ఇప్పుడు నేను ఎట్లా చెప్పానో సేమ్ అట్లానే చెయ్యండి. మీకు అప్పు అన్నది ఒక్క రూపాయి కూడా ఉండదండి. అసలు మీరే ఆశ్చర్యపోతారు, మా ఇంత అప్పు కదా ఎలా తీర్చేశాం అని. అంత తీరిపోయాక మీరే నోటి మీద వేలేసుకుంటారు. అంత కష్టం లేకుండా ఈజీగా మీకు డబ్బు రాబడి అన్నది పెరుగుతుంది, అప్పు తీర్చడానికి మార్గాలు అన్నవి కనబడతాయి, అప్పు ఎలా తీరుతుందో తెలియకుండానే తీరిపోతుంది. అంతటి అద్భుతమైన శక్తి ఉంది ఈ మైత్రేయి ముహూర్తానికి. కావాలంటే చాలామందిని అడిగి చూడండి, మైత్రేయి ముహూర్తం గురించి అద్భుతంగా చెప్తారు. ఇక ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.